T20 World Cup Team India సొంతం చేసుకోవడంతో వరల్డ్ వైడ్గా టీంపై ప్రశంసలు కురుస్తున్నాయి. ఇక అద్భుతమైన తన కెప్టెన్సీతో భారత్ 13 సంవత్సరాల తర్వాత వరల్డ్ కప్ను అందించాడు రోహిత్ శర్మ. అయితే టీ20లకు star batsmen Virat Kohli good bye చెప్పిన కొద్దిసేపటికే తాను కూడా ఈ ఫార్మాట్ను వీడ్కోలు పలుకుతున్నానంటూ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు హిట్ మ్యాన్. ఈ నిర్ణయంతో రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ నిరాశపడుతున్నారు. ఇక తన యొక్క రిటైర్మెంట్పై ఫస్ట్ సారి స్పందించాడు హిట్ మ్యాన్. వీడ్కోలుపై ఏమన్నాడు అంటే, T20 world cup team India గెలవడంతో 11 సంవత్సరాల తర్వాత ఐసీసీ ట్రోఫీని, 13 సంవత్సరాల తర్వాత వరల్డ్ కప్ను గెలిచినట్లయింది. ముగిసిన ఈ మెగా టోర్నీలో భారత్ పూర్తిగా ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఒక్క మ్యాచ్లో కూడా ఓడిపోకుండా వరల్డ్ కప్ను ముద్దాడి సరికొత్త చరిత్రను సృష్టించింది. ఇక వరల్డ్ కప్ను గెలవడంతో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టీ20లకు గుడ్ బై చెప్పేశారు. యంగ్ ప్లేయర్లకు అవకాశం ఇవ్వడానికి టీ20ల నుంచి తప్పుకుంటున్నట్లు విరాట్ కోహ్లీ తెలిపాడు. మరొక వైపు రోహిత్ శర్మ తనకు రిటైర్మెంట్ ఆలోచన లేదని షాక్ ఇచ్చాడు. అందువల్లే ఈ నిర్ణయం తీసుకున్నానని లేటెస్ట్గా తెలిపాడు. రిటైర్మెంట్పై రోహిత్ శర్మ మాట్లాడుతూ, టీ20 వరల్డ్ కప్ గెలిచినా నాకు ఈ ఫార్మాట్ నుంచి తప్పుకోవాలన్న ఆలోచన లేదు, కానీ పరిస్థితుల వల్ల ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. రిటైర్మెంట్ని ప్రకటించడానికి ఇంతకు మించి మంచి టైం లేదనిపించింది. గుడ్ బై చెప్పడానికి వరల్డ్ కప్ గెలిచిన గొప్ప సందర్భం ఇంతకంటే ఏముంటుంది? అందుకే ఈ రిటైర్మెంట్ ప్రకటించాను. టీ20లకు దూరమైనా ఐపీఎల్ ఆడతానని చెప్పుకొచ్చాడు. ఇక ఈ పొట్టి ఫార్మాట్లో ఆడడాన్ని ఎంతో ఆస్వాదించానని హిట్ మ్యాన్ చెప్పుకొచ్చాడు. వరల్డ్ కప్ని గెలవాలని అనుకున్నాను, గెలిచాను. ఇది కూడా రిటైర్మెంట్ ప్రకటించడానికి ఒక కారణంగా చెప్పుకొచ్చాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.